ఇంట్లో ఏ పని అవ్వకపోయినా ఇబ్బంది అబ్బా.
అంతేగా, చేసుకోవాలి ప్రతి పని.
బట్టల పని అయిపోతుందా?
వాషింగ్ మిషన్ వాళ్ళు ఇస్తాలే. నేను నాకు కుదరక వెళ్ళలేదు. ఇచ్చి మేడం గారు ఫోన్ చేశారు ఒక ఆవిడ గోద్రేజ్ కంపెనీ నుంచి.
చేసిందా?
ఇందాక చేస్తే నేను అడిగా, అండి ఇలా వాషింగ్ మిషన్ మీరు తీసుకెళ్ళరా అని అడిగితే, లేదండి అలా ఉండదు, మీరే తెచ్చి అక్కడ అప్పచెప్పాలి, మీరే తీసుకెళ్ళాలి, మేము చేసి పెడతాము రిపేర్ అన్నారు.
ఆ. చిన్న వస్తువా మనం వెళ్ళి ఇవ్వటానికి?
ఏం చేద్దాం, ముఠాళ్ళని ఎవరిని చూసి బండి మీద తీసుకెళ్దాం, చేసేది మనం మొయ్యలేము అది.
బండి మీద మోసుకెళ్ళొద్దు. ఆ.
మేడం గారు కంప్లైంట్ ఇచ్చారుగా రారా అండి అంది. పంపిస్తాను అంది టెక్నీషియన్ని, వచ్చారండి చూసుకున్నారని చెప్పి.
నువ్వు ఇటు వస్తే నేను ఇక వచ్చేపోతున్నా. ఒకరోజు పని చాలా పని ఉంటుంది, ఇసుగ్గా అనిపించింది చేయలేను.
అదే.
రైస్ పెడుతున్నావా? చాలు.
అవును. అలాంటివి ఏంటంటే
కొంతమంది కామెంట్ పెడతారు.
తాగితే మంచిది, కంట్రోల్ చేసింది. బెల్లం, ఉట్టి సగ్గుబియ్యం
కలిపి తాగాల?
తాగాలి. అది కాసుకొని వాటర్ లాగా తాగాలి, ఎక్కువ గింజలు లేకుండా వాటర్ లాగా తాగితే అది మోషన్స్ అది కంట్రోల్ చేసింది.
మోషన్స్ తాగితే మోషన్స్ కంట్రోల్ అవుతాయి. చలవ చేసేది పొట్ట, అప్పుడు మోషన్స్ కంట్రోల్ అవుతాయి.
అవును.
అది టీ పెట్టుకున్నావా?
టీవీ చిన్నికి కూడా ఎవరు ఇస్తాను.
నువ్వు తాగు టీ. ఏంటి అరుస్తుంది ఉడతా?
ఉడతా ఉడత పెద్ద పెద్ద
ఎలా ఉంది టీ, బాగుందా? పంచదార అన్నీ సరిపోయినాయా?
బాగా స్ట్రాంగ్గా బాగుంది.
ఉడతే ఇక్కడ ఎక్కువ ఉడతలు ఎక్కువ అయిపోయినాయి.
ఉడతలు పావురాలు ఎక్కువ.
బట్టలు మడతేస్తున్నావా?
అట్లా మడతేసేస్తున్నాను.
నిన్న నువ్వు ఉతుక్కున్నావా? వాషింగ్ మిషన్ పాడైందిగా.
వాషింగ్ మిషన్ పాడైందని చేత్తో ఉతుక్కున్నానండి. అలవాటు తప్పిందిగా, చాలా ఇబ్బంది అయిపోయింది ఉతకటానికి.
ఇవాళ తీసుకెళ్తాలే.
ఏదైనా అలవాటు చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ అది చేయాలంటే చేయలేము.
అవును.
ఈరోజు వంట పని కూడా లేదండి. నిన్న వంట చేసింది అంత కూరలు అన్నీ అలా ఉన్నాయి. వీళ్ళేమో ఇద్దరు ఊరు వెళ్ళారు, మా పాప నేను.
ఊరు కాదు, నేను డ్యూటీకి వెళ్ళేసరికి రాత్రి 10 అయింది.
అదే డ్యూటీ వేరే దూరం వెళ్ళావుగా,
నిన్న మా పాప కూడా లేటుగా వచ్చింది ఇంటికి, వాళ్ళ అత్తవారి ఇంటికి వెళ్ళి లేటుగా వచ్చింది.
దూరంగా వెళ్ళావుగా.
అందుకని అన్నీ ఉండిపోయినాయి.
ఇంకా
ఇంకా అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం ఈరోజు.
టవల్ కూడా పళ్ళు
అదే చేత్తో ఉతికితే బాగుంటాయి బట్టలు, వాషింగ్ మిషను అంత కరెక్ట్గా రాదు.
మళ్ళీ ఇబ్బందిగా బట్టలు బన్నీళ్ళు అవన్నీ లేకపోతే ఇబ్బంది అని
లేకపోతే ఎట్లాగా సాక్సులు.
అన్ని సాక్స్లు అన్నీ ఇబ్బంది లేకపోతే.
టీ పెట్టుకున్నాయి కడుగుతున్నావా?
టీ పెట్టుకున్నాక అయిపోయిందిగా, గిన్నె కడిగేస్తాను.
ఎప్పుడెప్పుడు కడిగేస్తావు, ఉంచవు నువ్వు.
మళ్ళీ సాయంత్రంకి ఇబ్బంది ఉండదు, గిన్నెలు అవి ఉంటాయి కదా.
టీ పెట్టుకుందండి, ఇప్పుడే కడిగేస్తాను. టీ అయిపోయింది, కప్పులు అవన్నీ కడిగేస్తుంది. ఎప్పుడు పెండింగ్ ఉంచదు. ఇదండి రైస్ అయితే పొయ్యి స్టవ్ మీద పెట్టేసాం. ఇది ఒక 20 నిమిషాలు అయిపోద్ది. ఏంటి మరి ఈరోజు వర్క్ అయిపోయినట్టేనా?
ఈరోజు వర్క్ అయిపోయిందండి. ఈరోజు నా డైలీ రొటీన్ ఇంతే.
మరి ఇది కర్రీస్ అయ్యి
ఈ కర్రీస్ అవి ఉన్నాయండి ఈరోజు, అందుకని ఉట్టి అన్నం వండాను.
నిన్న దోసకాయ పప్పు అవన్నీ అలాగే ఉండిపోయినాయి. ఎందుకంటే నేను డ్యూటీకి వెళ్ళి లేటుగా వచ్చా కదా, అలాగే ఉన్నాయి ఫ్రిడ్జ్లో ఉన్నాయి, అవి అడ్జస్ట్ చేసుకుంటాం ఈ పూటకి, ఎందుకు పాడు చేసుకోవటం వండుకున్నాయి.
అందుకని
అదండి, ఇదండి ఈ రోజుకి వీడియో. మీకు కనుక మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మా వీడియోలు ఎలా ఉన్నాయో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, చాలా చాలా thanks అండి.